మీరు ఆల్వేస్ డౌన్ టు ఎర్త్ యాక్చువల్‌గా మీకు చెప్పాల్సిన పేరు.
ఆహా.
అయితే యాక్చువల్‌గా ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే మీరు ఆల్రెడీ బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో వస్తున్నారు. దానికి ముందు ఒక బ్యాంగ్ అన్నట్టు ఈ Bigg Boss వచ్చింది కదా ఆఫరు. సో, అంటే ఇంతకుముందు మీరు ఎప్పుడన్నా ఫాలో అయ్యారా? లేదంటే షో తెలుగు వాళ్ళతో కనెక్ట్ అవ్వడానికి మీరు చెప్పారు కదా! దాని మూలనే లోపలికెళ్లారా?
ఓన్లీ మాత్రం తెలుగు ప్రేక్షకులకు తో మళ్ళీ కనెక్ట్ అవ్వడానికి నేను లోపలికి వెళ్ళాను. నిజం చెప్పాలంటే, ఫ్రాంక్గా చెప్పాలంటే ఏమీ తెలియకుండా లోపలికి వెళ్ళాను నేను. ఈ Bigg Boss షో ఏంటి, అక్కడ ఏ ప్రకారంగా టాస్క్స్ వస్తున్నాయి, అక్కడ ఉన్న డైనమిక్ ఏమీ తెలియదు నాకు వెళ్ళిన ముందు. సో కానీ ఓన్లీ మాత్రం ఫర్ the audience love నేను లోపలికి వెళ్ళాను. బట్ ఒక్కసారి సెలెక్ట్ అయిన తర్వాత నేను లాస్ట్ సీజన్ చూశాను. ఫస్ట్ సీజన్ Bigg Boss కూడా నేను చూశాను. శివ బాలాజీ గారు ఉన్న సీజన్ అది కూడా నేను చూశాను.
యాహ్! యాహ్! యాహ్!
లాస్ట్ సీజన్ నేను కొన్ని బిట్స్ యూట్యూబ్లో చూశాను. అది తప్ప నాకు ఏమీ అనుభవం Bigg Boss గురించి లేదు.
అంటే అది చూసినప్పుడు ఏమనిపించింది?
వెళ్ళిన ముందు నాకు Bigg Boss అంటే ఓన్లీ మాత్రం ఒక పబ్లిసిటీ ప్లాట్ఫామ్, ఓన్లీ మాత్రం ఒక టీవీ షో అట్లాంటివి అనుకున్నా. కానీ ఒక్కసారి లోపలికి వెళ్ళిన తర్వాత, అక్కడ ఒక నెల స్పెండ్ చేసిన తర్వాత ఇది ఒక లైఫ్ చేంజింగ్ ఎక్స్పీరియన్స్ అండి.
హ్మ్. యాహ్!
ఎందుకంటే అది ఓన్లీ మాత్రం టీవీ షో కాదు, అది ఒక సైకలాజికల్ మెంటల్ టెస్ట్.
హ్మ్.
ఆ లోపల ఉండడం అంత ఈజీగా కాదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ టైం సెన్స్ ఏమీ లేదు.
హ్మ్.
రాత్రి కూడా టాస్క్స్ వస్తుంది. మా రేషన్, ఎస్.
1, 12, 1, 2. హ్మ్.
తర్వాత మాకు వాళ్ళు తక్కువ రేషన్ ఇస్తారు. ఈ వంట చేయడానికి ఓన్లీ మాత్రం ఒక గంట ఇస్తారు.
యెస్.
తర్వాత అక్కడ మొత్తం అందరూ స్ట్రేంజర్స్, ఆ స్ట్రేంజర్స్తో కలిసిమెలిసి ఎలా ఉండాలి, మనం <laughs> నచ్చిన పర్సన్స్తో మనం దూరం అయ్యి, మనం క్లోజ్ ఫ్యామిలీతో దూరం అయ్యి, ఫోన్స్ లేకుండా, న్యూస్ పేపర్ లేకుండా, బయట ప్రపంచాలతో ఏ సంబంధం లేకుండా అక్కడ ఉండడం అంత ఈజీ కాదు. సో తర్వాత నాకు ఏమనిపించింది, it is a big psychological and mental test.
Yes.
So ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు చాలా సంతోషం ఉంది. I feel very satisfied. ఎందుకంటే Bigg Bossకి వెళ్ళడానికి అక్కడ ఉండడం అంత ఈజీ కాదు. So it was a big challenge అండి.
యాహ్! అయితే ఒక్క క్వెషన్ మిమ్మల్ని, అంటే మీ దగ్గరగా చూసిన వాళ్ళందరూ ఒక రకంగా మాట్లాడారు. మేము చూసిన Aditya Om వేరే ఉన్నారు. దాని గురించి ఒక క్వెషన్ స్ట్రెయిట్‌గా అడగాలనుకుంటున్నా మిమ్మల్ని. మేము అక్కడ చూసిన Aditya Om రియల్ క్యారెక్టర్ కాదు. బయట కొంచెం ఫైరీగా ఉంటాడు. తమ సమయానికి తగినట్టుగా రెస్పాండ్ అవుతాడు. బట్ అక్కడ మాత్రం కొంచెం పొలైట్‌గా, డీసెంట్‌గా, డిగ్నిఫైడ్‌గా ఒక మాస్క్‌తో ఉన్నారు అని అన్నారు యాక్చువల్‌గా. దీన్ని ఎంతవరకు నిజం? మీరేం చెప్తారు?
చూడండి, ప్రతి పర్సన్లో ప్రతి షేడ్ ఉంటుంది.
హ్మ్.
సో డెఫినెట్గా అంటే అక్కడ అంత మాస్క్తో కానీ, అది ఒక మాస్క్ 24 అవర్స్ పెట్టడానికి చాలా కష్టం.
హ్మ్.
సో అది పెట్టలేదు.
హ్మ్.
నిజంగా నేను రియల్ లైఫ్లో కూడా చాలా తక్కువ మాటలు కానీ చాలా తక్కువ ఇన్సిడెంట్స్ మీద రియాక్ట్ అవుతాను.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా నాకు అవసరం ఉంటేనే నేను దిగుతాను.
హ్మ్.
కంపల్సరీగా ఈ మాటలు ఈ దాంట్లో దిగాలి అంటే అప్పుడే దిగుతాను.
హ్మ్.
అదర్వైజ్ నాకు అంత ఇష్టం లేదు. ఎందుకంటే నేను చాలా క్లియర్ లైఫ్లో, నేను చాలా క్లియర్, ఇది నాకు చేయాలి, ఇది వద్దు.
హ్మ్. హ్మ్.
సో అది ఇంకోటి ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే, a man has to select his fights.
Yes.
So 100% నాకు ఏమనిపించింది, నేను చాలా సహజంగా, చాలా న్యాచురల్గా అక్కడ ఏదో మాస్క్ వాస్క్ పెట్టలేదు.
హ్మ్.
కానీ ఆఫ్ కోర్స్ ప్రతి పర్సన్ లాంటి నాలో కూడా ఆ కోపం, ఆ ఆవేశం ఉంది.
యాహ్!
కానీ అది నేను జస్ట్ సింపుల్ మాటలు ఇది పెట్టను, చూపించను.
హ్మ్.
ఎందుకు చూపించాలి అది?
హ్మ్. హ్మ్.